నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విషయం పైన చర్చ జరుగుతుంది. ఆ విషయం ఏంద్రా అంటే అతను సైజు కావచ్చు, అంటే అతని క్యాడరు, అతని శక్తి, అతని సామర్థ్యం అర్ధ రూపాయి బిళ్ళ కావచ్చు, కానీ ఆయన ఆడినటువంటి అబద్ధాలు అమోఘం అన్నమాట, అద్భుతం అన్నమాట. అది ఎవరు ఊహించినంత విధంగా అతీతమో. అది ఇంకా కొన్ని పదజాలాలు నేనైతే వాడలేకుండా కానీ అంత అద్భుతంగా ఇన్నాళ్ళు అబద్ధాలు వండి వార్చినటువంటి jogi ramesh arrest అయినాడు ఎట్టకేలకు. దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియో క్లిప్స్ మన దగ్గర ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉన్నారా?
వెంటాడుతున్నది నీడల్లే కర్మ.
లిరిక్ సూపర్ ఉందండి అది. ఈనాటి కర్మ ఈనాడే అంట. ఈ జన్మలో చేసినటువంటి పాపం ఈ జన్మలోనే తీర్చుకోవాలా. ఎంతమంది మాత్రం ఇంకొచ్చే జన్మలో నువ్వు కాకి అయి పుడతావు, కుక్క అయి పుడతావు ఇట్లా అంటారు కదా, అట్లా ఉండదు. ఈ జన్మలో చేసిన పాపం ఈ జన్మలోనే అనుభవించి తీరాలా. ఆ రకాన జోగి రమేష్కి కొంచెం లేట్గా వచ్చిండొచ్చు, కానీ సరైన టైంలోనే ఆయనకు శిక్ష పడిందని నేనైతే అనుకుంటున్నాను. అసలు ఆయన మాట్లాడినటువంటి మాటలు చూడండి.
చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉన్నారా? దమ్ముంటే ఇంట్లో పడుకోవడం కాదు నారా చంద్రబాబు నాయుడు.
అంతకుముందు అంటే ఇతను మంత్రిగా ఉన్నప్పుడు గురించే మాట్లాడదాంలే, అప్పుడు మనం సహజంగా అంటూ ఉన్నాం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇన్నేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు అంటున్నారు కదా సీనియర్ సిటిజన్ అని చెప్పి, అంటే వయసుకు మర్యాద లేకుండా ఇలాగా పేటరేగిపోయినటువంటి jogi ramesh అంటే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎంత ఒకవేళ కరిగిపోయినా కూడా ఏ 110 ఎమ్మెల్యేలైనా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతాడు. ఈ లోపు మద్యాన్ని యథేచ్ఛగా, అంటే నేను చూపిస్తాను దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కూడా, ఇవన్నీ కూడా అంటే స్పిరిట్ కలిపి రంగు నీళ్ళల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి సరఫరా చేద్దామని చెప్పి ఇలా ప్లాన్ చేసి కోట్లాను కోట్లు ఆర్జించాడు. అంటే అది జనరల్గా అంటారు చూడు, వాపును చూసి బలుపు అనుకోకూడదు అని చెప్పి, ఈయన ఏం చూసో ఏందో అనుకొని బలుపు అనుకొని కన్ను మిన్ను తెలియకుండా మాట్లాడినటువంటి మాటలు. అంటే డబ్బులు ఒక పక్క, బ్యాంక్ అకౌంట్లకి ఒక పక్క కోట్లాను కోట్లు వచ్చి చేరుతా ఉంటే ఇట్టే ఉంటాయి మాటలు. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో ఏడే ఉంటా రా చంద్రబాబు నాయుడు అంట, ఏం మాటలు అయ్యి? అదే సరే కడుపు మండినటువంటి ఈ టీడీపీ వాళ్ళు, Janasena వాళ్ళు నువ్వు రా జగన్ అంటే అతను వస్తాడా జగన్ గారు? రారు కదా. కనీసం మాట్లాడేదానికి ఇంకిత జ్ఞానం ఉండాలా. గతంలోనే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి పోయి ఏదో దౌర్జన్యానికి పోయినాడు అనమాట. ఆ రోజే కన్నా టీడీపీ క్యాడర్ కన్నా అడ్డంగా లేకుండా ఉంటే, జోగి రమేష్ కన్నా ఆపుకుంటా ఉంటే, ఆ రోజు దగ్గరలో ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి ఎవరైతే కార్యకర్తలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి జెడ్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో పీసులు పీస్ చేసేసి ఉంటారు జోగి రమేష్ని. జోగి రమేష్కి ఈరోజు జీవితం ఉన్నదంటే ఆయన కాపాడినటువంటి వ్యక్తులు టీడీపీ కార్యకర్తలు, అది ఆయన కూడా మర్చిపోకూడదు.
నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్.
కథం. ఇంకా జోగి రమేష్కి సంబంధించినటువంటి వార్త ఉంది, అసలు ఆయన ఏమేం చేసినాడు అనేది క్లియర్ కట్గా అన్ని పేపర్లు రాసుకొచ్చాయి, ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. జోగి రమేష్ తతంగం చూడండి, నకిలీ మద్యం కేసులో అరెస్టుతో జోగికి మకిలి, కళ్ళు సారా తయారీలో జోగి అద్దేపల్లి కుటుంబాల ఉమ్మడి భాగస్వామ్యం అనమాట. అంటే ఫ్యామిలీ అంటే జోగి రమేష్ కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, అద్దేపల్లి జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబీకులు అందరూ కలిసే ఈ వ్యాపారం నడిపినారు. దానికి ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా సీసీటీవీ ఫుటేజ్లు అనుకోండి, లేకుంటే కాల్ రికార్డ్స్, లేకుండా ఆ డేటా కావచ్చు, ప్రతి ఒక్కటి బయటికి తీసిన తర్వాతే అరెస్ట్ చేస్తారు. సునాయాసంగా ఊరికే సింపుల్గా పలానా అరెస్ట్ చేసేసాము, మన దగ్గర అధికారం ఉన్నది కదా అని ఈ టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు అనుకున్నట్టు కాదు. ఒకవేళ వీళ్ళు నిజంగా ఏదన్నా తప్పు చేసి ఏదన్నా కక్షపూరితంగా ఏదన్నా చేస్తే కూడా ఆడ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ మొట్టికాయలు వేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు, దేశంలో ఏ ప్రభుత్వాలైనా సరే అలా తప్పులు చేయకూడదు. తప్పులు చేసినప్పుడు కోర్టు అనేది ప్రొటెక్షన్ ఉంటుంది. సార్ ఈ మాదిరి అక్రమంగా నన్ను ఇరికించదని చూస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్లు లేదని కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు, దాంట్లో తప్పే ఉన్నది. అట్లాంటిది ప్రూఫ్లు లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఇతని జోగి లాంటి వ్యక్తిని అరెస్ట్ చేసేదానికి ఏమాత్రం అవకాశం ఉంటుందా? ఒకటికి 10 సార్లు ఆలోచన చేస్తాడనమాట నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదో ఆ మధ్య మనం చూసాం, స్వయాన పేరు నాని బయటకు వచ్చి కూడా చెప్పినాడు ఏమని, ఆడబిడ్డలతో మనకి ఎందుకయ్యా, తప్పు చేసినోడు పేరు నాని కదా, ఆ పేరు నాని అయితే అరెస్ట్ చేశానని చెప్పి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి పేరు నాని కూడా సర్టిఫికెట్ ఇచ్చినాడు అనమాట. అది కథ. ఇంకా ఖమ్మం జిల్లా ఎర్రుపాలెంలోని గట్ల గౌరవంలో సారా తయారీ. ఖమ్మం జిల్లా అంటే తెలంగాణలో కూడా నకిలీ సారా తయారు చేసినారు. ఇంకా ఇబ్రహీంపట్నం ఫెర్రీలో విక్రయాలతో ఉమ్మడి వ్యాపారం. కల్తీ మద్యం కోసం అద్దేపల్లి మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నుంచి స్పిరిట్. ఇంకా చూడండి, కల్తీ మద్యం కోసం అద్దేపల్లి మహారాష్ట్ర నుంచి కూడా స్పిరిట్ తెచ్చేవాళ్ళు అనమాట. మద్యం బాటిళ్ళన్నీ ప్రధానంగా బెల్ట్ షాపులకే సరఫరా. ఆల్రెడీ ఇది ఇంకా ఏది ఊరు పేరు లేనటువంటి బూమ్ బూమ్ బీరంట, పలానా ప్రెసిడెంట్ మెడలు, ఆ పవర్ స్టార్ మెడలు, ఏంటంటే రకరకాల ఉండేటి అనమాట గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అయ్యి గాక ఈ సరిపోవన్నట్టు ఇంకా ఈ స్పిరిట్, దాంట్లో రంగు నీళ్లు అవన్నీ కలిపేవాళ్ళు jogi ramesh లాంటి వాళ్ళు ఆ రోజున. ఇంకా కల్తీ మద్యం తాగినాడు పలువురి మృతితో కొంతకాలం బ్రేకు. ఇంకా తిరిగి కల్తీ మద్యం తయారీకి శ్రీకారం. జోగి నుంచి సహాయక సహకారాలు లభించాయని ఆరోపణలు. తొలి నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా అరాచకాల పర్వము. ఇంకా ఈయన మాటలకి నాలుకి అడ్డు అదుపు ఉండదు. అగ్రిగోల్డ్కి దక్కాల్సినటువంటి ఆ భూములు ఈయన పేరు మీద రాపించుకోవడము, అలా కబ్జా చేసేసాడనమాట. ఇట్లాంటి ఒకటి రెండు కాదు, ఎక్కడ డబ్బు కనిపిస్తుందంటే దాంట్లో దిగేయడమే jogi ramesh పని. నెక్స్ట్ జగనే. జోగితో జగన్కు లింకులు, జగన్ పెద్ద దొంగ, జోగి చిన్న దొంగ, త్వరలో అన్నీ బయటకు వస్తాయి. jogi ramesh జగన్ పేరు చెప్పడం ఖాయము, ప్రమాణం చేస్తే తప్పు చేసినట్లేనా? ఇంకా దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మనకు ఉన్నది, ఒకసారి చూద్దాం. ఒకసారి ఈయన ఇంకా మాటలో మనకు రావట్లేదు. కానీ ఏ కొన్ని అంటారు చూడు, అమాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సౌమ్యుడు, సాత్వికుడు, అసలు ఏమీ తెలీదు. అంతెందుకు వైఎస్ అవినాష్ రెడ్డికే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా క్లీన్ చిట్ ఇచ్చాడనమాట. ఈ కన్ను ఎట్ట పొడుచుకుంటుంది, అతను చిన్నపిల్లడని. అటువంటి కోవలోకి వచ్చినటువంటి వ్యక్తి ఈయన మరో స్వాతిముత్యం. జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా దేవుడు అంటే భక్తి ఉండదు, నెంబర్ 1. అసలు టీటీడీ కేంద్రంగా భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా చేయడమో, లేకుండా ఉంటే వైవి సుబ్బారెడ్డిని టీటీడీ చైర్మన్గా చేయడమో, వాళ్ళలో వాళ్ళకేమో వేరే మతం సంబంధించినటువంటి ఆచారాలతో పెళ్లిళ్ళు చేస్తారు. ఇటువంటి వాళ్ళని తోడుకొని అంత భక్తున్నట్టు ఏకంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎవరైతే వస్తారో తిరుమలకి సంబంధించినటువంటి ఆ టీటీడీకి వీళ్ళని చైర్మన్ చేసి పెడతారు. అంత భక్తులు, అటువంటి భక్తులు కోవలోకి వచ్చేవాడే శుద్ధపూస అంటారు, ఏమంటారో ఈ jogi ramesh అనమాట.
ఏమున్నది, చేతల్లో ఒక ఆగు అది పెట్టుకున్నాడు, దానిపైన ఒక కుండ, దానిపైన అది వెలిగించుకున్నాడు. ఏమున్నది, దేవుడికి ఒకే మాట, స్వామి క్షమించు స్వామి, నేను జీవితంలో ఇంక ఈ తప్పులు చేయను, ఇది ఒకసారి కాపాడు స్వామి అని దేవుడికో లేకుండా అమ్మవారికో చెప్పుకొని వచ్చి ఇంక బయటకు వచ్చి మీడియాలో మాట్లాడుతున్నాడు. దేవతల్ని, దేవతా మూర్తుల్ని, దేవుళ్ళని అబాసపాలు చేయడం వైసీపీకి ఆనవాయితీ అంటే ఆనవాయితీ. ఇంకా ఏడొచ్చి చంద్రబాబు వచ్చి ప్రమాణానికి రావాలంట. నువ్వు జగన్ పిలిచి చెప్పరాదా? అంటే ఎక్కడికే జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి అన్న 3,400 కోట్లు 3,700 కోట్లు తినామంటున్నారు మన వాళ్ళు, అందరూ కూడా అందరూ అట్టే నమ్ముతున్నారు, నాతో పాటు నువ్వు కూడా అట్లా అది పెట్టుకొని చేతిలో దీపం వెలిగించుకొని నువ్వు ఒక్కసారి నువ్వు కూడా ప్రమాణం చేసి చెప్పేసి ఒక పని అయిపోతుంది, ఇంక ఏ విచారణ ఉండదు, ఇన్ని కోట్లు నువ్వు సంపాదించుకున్నావు కదా, అది సంపాదించుకోలేదు ప్రజలు నమ్ముతారు అని ఒక మాట చెప్పు, సరిపోతుందే? సరిపోతుంది. ఒక దొంగ వచ్చి నీతి సూక్తులు బయటకు వచ్చి చెప్తున్నాడు. ఇది వాళ్ళ సమాచారం. మరోసారి కలుస్తాం. ధన్యవాదాలు.